ఒక్క పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ పథకం అంటే దాని అర్థం జగనన్న విద్యా దీవెన పథకం. ఈ జగనన్న విద్యా దీవెన పథకం అన్న ఈ ఒకే ఒక్క పథకానికి అక్షరాల ఈ మూడున్నర సంవత్సరాల కాలంలోనే తొమ్మిది వేల యాభై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేశాము అని చెప్పి కూడా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను.
నా చిన్నప్పుడే మా నాన్న చనిపోయారు. మా అమ్మే మమ్మల్ని, మా అక్కని, నన్ను కష్టపడి చదివిస్తున్నారు. ఈ జగనన్న మాకు విద్యా దీవెన మరియు వసతి దీవెన ప్రొవైడ్ చేయడం వల్ల మాకు చాలా హెల్ప్ఫుల్ అయ్యింది. దానివల్లే నేను మా అక్క బాగా చదువుకోగలిగాము. మా అమ్మ ఎవరి సపోర్ట్ తీసుకోకుండా దానివల్లే మమ్మల్ని చదివించడం జరిగింది.
పిల్లలు వారి తల్లిదండ్రులు ఇబ్బంది పడకూడదు, ఆ పిల్లల్ని చదివించేందుకు ఆ హాస్టల్ ఖర్చుల కోసం ఆ తల్లిదండ్రులు అప్పులు పాలయ్యే పరిస్థితి రాకూడదు అని అక్షరాల ఇరవై వేల రూపాయల వరకు పిల్లల చేతుల్లో పెట్టేట్టుగా జగనన్న వసతి దీవెన అనే పథకాన్ని తీసుకొచ్చాం. అక్షరాల ఈ మూడున్నర సంవత్సరాల కాలంలోనే జగనన్న వసతి దీవెన అన్న పథకానికి మూడు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు చేశాము అని చెప్పి కూడా సగర్వంగా ఈరోజు మీ బిడ్డగా తెలియచేస్తా ఉన్నా. మనం అధికారంలోకి రాక మునుపటి సంవత్సరాలలో ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను కూడా మన ప్రభుత్వమే చిరునవ్వుతో కూడా కట్టాము అని ఈ సందర్భంగా సగర్వంగా తెలియచేస్తా ఉన్నాను.